మాతృభావ విచారణ, మాతృస్థానం, సుఖస్థానం, వాహనస్థానం, బంధుస్థానం, విద్యాస్థానం అన్నీ కూడా చతుర్థ భావంతో, లగ్నాతు చతుర్థ స్థానంతో మనం నిర్ణయం చేస్తూ ఉంటాం. చతుర్థం హిబుకం వేష్మ బంధురబ్ధి సుఖం జలం పాతాళం జననీ మాత అంటూ దానికి మొత్తం అంతా కూడా వస్తూ ఉంటాయి. కన్న తల్లి ఆ విశేషాలు చూడాలి, మనం సుఖపడతామా లేదా చూడాలి. వీటికంటికి కూడా ఈ భావాన్ని, భా భాగ్యభావాన్ని ఈ రెండింటి మీద శోధన చాలా బాగా చేసుకొస్తే జాతక భాగంలో మనం అతనికి ఉన్న పురోగతిని గురించి చాలా వివరంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ గృహకారకుడేమో కుజుడవుతాడు, స్థానమేమో చతుర్థ స్థానం అవుతుంది. జాతక పారిజాతం సూత్రాలు చెప్పుకుంటున్నాం మనం. జాతక పారిజాతంలోనేమో ప్రోగ్రామింగ్ అంతా కూడా లెందీగా ఉంటుంది, కానీ ఒక్కొక్క ప్రోగ్రాంలో ఒక్కొక్క చోట కొన్ని సూత్రాలు వస్తాయి. సోదర స్థానంలో మొత్తం మీద నాలుగు సూత్రాలు వచ్చినాయి. అలాంటివి ప్యారలల్గా ఉండేవి లగ్న ధనభావాల్లో మనం చూసాం. వాటిని ఒక పక్కన ఎప్పుడు రాసుకోవాలి. నేను మళ్ళీ ఈ సోదర స్థానం సంబంధించినటువంటి విషయాలను ఒక ఐదో భాగాన్ని మళ్ళీ చెప్పాలి దీని తర్వాత. ఇక్కడ నేను భావార్థ రత్నాకరంలోంచి ఈ మాతృభావ విచారణ ప్రారంభం చేశాను. కారణం ఏంటంటే ఇక్కడ అయిన తర్వాత అందులోకి వెళ్తే కొంచెం అక్కడ విశేషాలు ఇంకా బయటపడతాయి. ఎందుకంటే ఇందులో సూత్రాలు తక్కువ, వివరణ ఎక్కువ. అందులో సూత్రాలతో కూడుకున్నటువంటి వివరణ బాగా ఉంది. రెండో విషయం, మాతృస్థానం అని చతుర్థ స్థానం చూస్తున్నాం. మాతృకారకుడు మాత్రం చంద్రుడు. మళ్ళీ సుఖస్థానం ఏమో చతుర్థ స్థానం, సుఖకారకుడు శుక్రుడు, విద్యాకారకుడు గురువు, విద్యాస్థానం చతుర్థం. ఇలాగా ప్రతి విషయానికి కూడా మళ్ళీ వాహనకారకుడు శుక్రుడు, వాహన స్థానం చతుర్థం. వీటన్నిటినీ కూడా ఒక ఆర్డర్లో కారకుడిని భావాన్ని, కారకుడిని భావాన్ని మనం శోధన చేసుకుంటూ వెళ్ళాలి. మనకి ఇప్పటిదాకా ధన లగ్న ధన సోదర భావాల్లో జాతక పారిజాతం, అలాగే ఈ భావార్థ రత్నాకరం విచారణ చేసినప్పుడు అందులో వచ్చినవి ఏమిటి? ఈ అధిపతి ఉన్న ప్రదేశం బాగుందో లేదో చూడాలి, ఈ అధిపతిని ఎవరు చూస్తున్నారో చూడాలి, ఈ స్థానంలో ఎవరు గ్రహాలు ఉన్నారో చూడాలి, దీనికి సంబంధించిన కారకుడు ఎవరు ఉన్నారో చూడాలి, ఈ కారకుడికి ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, స్థితియుతి వీక్షణలు ఎట్లా ఉన్నాయో చూడాలి. అప్పుడు అది ఆ వాహన భావం బాగుందా లేదా అనేది చెప్పడానికి కోసం వస్తుంది. ఉదాహరణకి మనం ఇప్పుడు మనం వాహన స్థానాన్ని శోధన చేసుకొస్తున్నాం. వాహన కారకుడైనటువంటి శుక్రుడు ఎక్కడున్నాడు, ఆయనకి కలిసిన వాళ్ళు ఎవరు, ఆయన చూసేవాళ్ళు ఎవరు, స్థితియుత వీక్షణ చూస్తున్నాం. అలాగే చతుర్థ భావం వాహనం అయింది, చతుర్థ స్థానంలో ఎవరున్నారు, చతుర్థాధిపతి ఎక్కడున్నాడు, చతుర్థాధిపతికి ఉన్నటువంటి స్థితియుత వీక్షణలు ఏంటి, ఈ చతుర్థ స్థానాన్ని ఎవరు చూస్తున్నారు, ఇవి మొత్తం ఒక ఆర్డర్ రాసేసుకుంటే సిగ్నిఫికేటర్స్ అని కేపీలు చెప్పేవి ఇక్కడ పరాశరులు ఈ విధంగా సిగ్నిఫికేటర్స్. ఇది రాయకుండా టేబుల్ ఫామ్లో మైండ్ ఫ్రేమ్ చేసుకోకుండా భావాన్ని చెప్పేస్తే కుదరదు. మనకి కొన్ని సూత్రాలు ఎక్స్ట్రా వచ్చినాయి. ఏది ఉత్తరకాలామృతంలో నుంచి ఏమిటది? ఈ అధిపతి సుఖస్థానాధిపతి నవాంశలో ఎవరింట్లో ఉన్నాడు, ఆ అధిపతి బలంగా ఉన్నాడా లేదా అది కూడా చూడకపోతే అవదయ్యా అని చెప్పాడు. అక్కడ సూక్ష్మంగా బలాలు చెప్పేటప్పుడు అలాగా యద్భేష స్థితభావంశ బలతో చతుర్భవోలాభృతో అనేటువంటి సూత్రంలో ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి అక్కడ నవాంశలో ఉన్నటువంటి అధిపతి ఆ నవాంశ స్థానాధిపతి కనుక బలంగా ఉన్నాడు అంటే కనుక ఆ భావం పోషింపబడుతున్నట్టే, అది పోషహీన అయినట్టు కాదు అనేది మనకి తెలుసుకోమని చెప్పాడు. మరి ఇలాంటి విశేషాలన్నింటినీ కూడా మనం మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోవాలి సూత్రాలు. అంటే అక్కడ రవి చూస్తుంటే ఇట్లా అవుతుంది, కుజుడు చూస్తే ఇట్లా అవుతుంది వివరణ చెప్పుకుంటూ వచ్చి అక్కడక్కడ ఒక సూత్రాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఆ సూత్రాలన్నింటినీ కూడా ఒక చోట రాసుకుంటే మీరే మళ్ళీ ఒక గ్రంథాన్ని ప్రిపేర్ చేయొచ్చు. అర్థమైందా? ఈ పుస్తకం మనం ఇక్కడ ఈ జ్యోతిష బాలశిక్షలో నా పాఠాలు పూర్తయ్యేలోపుగా నేను సూత్రం అని చెప్పి మీకు హింట్ ఇచ్చినప్పుడల్లా దాన్ని పక్కన రాయండి. రాసినప్పుడు మీరే వీటన్నిటిని ఒక క్లబ్ చేసి చక్కగా ఒక భావ విచారణ చేయడానికి వీలుగా ఒక మంచి పుస్తకాన్ని ప్రిపేర్ చేయగలుగుతారు. గ్యారంటీ. నాకు పాఠం చెప్పిన గురువుగారు, నేను వాళ్ళ పది పుస్తకాలు జ్యోతిషం మీద రాశాను అంటే దానికి కారకుడు మా గురువుగారు చెప్పిన పాఠం తీరే. అదే పాఠం తీరే మీకు ఇక్కడ ప్రదర్శిస్తున్నా. మీరు గమనించుకోవచ్చు. ముహూర్త బాలశిక్ష నూట తొంభై తొమ్మిది ఎపిసోడ్లు మొత్తం అంతా ఇప్పటిదాకా అయిన దాంట్లో నూట తొంభై నాలుగు ఎపిసోడ్లు పర్ఫెక్ట్గా ఫాలోఅప్ చేస్తే మీరు ఒక ఉద్గ్రంథాన్ని ప్రిపేర్ చేసే స్థాయిలో పాఠం చెప్పి అక్కడ అనేక గ్రంథాలని క్రోడీకరించి అక్కడ పెట్టుకుంటూ వచ్చా. ఇప్పుడు ఈ జ్యోతిషంలో కూడా ఈ తొంభై ఎపిసోడ్లలో అదే విధంగా చెప్పుకుంటూ వస్తున్నాను. మీరు గమనించుకోండి, రాసుకోండి. కేవలం పురాణం అన్నట్టు వింటుంటే దీంతో మీకేం ప్రిపేర్ అవ్వదు. కానీ ఈ సూత్రాలను ఒక చోట రాశాక రోజు మననం చేస్తున్నాక సూక్ష్మంగా వాడంత వివరణ ఇచ్చాడు, వంద శ్లోకాలు వివరణ ఇచ్చాడు ఒక్కొక్క భావానికి. కానీ వంద శ్లోకాల వివరణలో మూలం రెండు మూడు సూత్రాల మీద ఆధారపడింది. ఆ సూత్రాలను కూడా ఉటంకించాడు పారిజాతంలో. వాటిని నేను మీకు ఇంకా క్లియర్ డీటెయిల్గా చెప్పుకుంటూ వస్తాను. అలాగా ప్రతి భావాన్ని మనం చూసుకుంటూ వెళ్తే కనుక చాలా చక్కనైనటువంటి విశ్లేషణ అనవచ్చు. మీకు మొదటి నుంచి ఒకటే మాట చెప్తున్నాను, జాతకం తప్పు చెప్పామా ఒప్పు చెప్పామా మనకు అనవసరం. జాతక సూత్రాలను మనం కరెక్ట్గా అమలు చేశామా, అమలు చేసిన దాని ప్రకారం రిజల్ట్ చెప్పామా, అయితే అవుతుంది పోతే పోతుంది, మన సంబంధం లేదు. కారణం ఏంటి? మనం సూత్రాన్ని సూత్రంగా అమలు చేసాం. ఫస్ట్ మీ మైండ్ సెట్ కనుక జ్యోతిషం సూత్రాలను కనుక అమలు చేయడానికి అలవాటు పడింది అంటే కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ దగ్గర అయిపోతారన్న విషయాన్ని మీరు గమనించుకోవచ్చు. శుక్రశ్చతుర్థగోయస్య గావ విద్యా విశారద చతుర్థస్థోమసుతో జ్యోతిష్శాస్త్ర విశారద. చతుర్థంలో శుక్రుడు ఉంటే కనుక గాన విద్య అభ్యసించే శుక్రుడు కళలకి కారకుడు కదా, విద్యాస్థానంలో ఉంటే కనుక గాన విద్య వస్తుంది అని. ఇక్కడ వెంటనే ఉత్తరకాలమతంలో తత్తత్కారక భావయోగ వశత స్వల్పం ఫలం కారయేత్ అన్నాడు కదయా. విద్యల్లో ఈ యొక్క సంగీత విద్యలకు కారకుడు శుక్రుడై ఉన్నాడు. మరి ఆ శుక్రుడు విద్యాస్థానంలో ఉన్నాడు, గాన విద్య మాత్రం ఎట్లా వస్తుంది? అసలు గానానికి వాక్స్థానం కదా ప్రధానం. ఈ మాటను నేను ఎంతవరకు బేస్ చేసుకోవాలంటే భారత రత్నాకరంలో మొదలెడతానన్న కారణం పాయింట్ అర్థమైందా? ఇది రౌండప్ చేసి పక్కన పెట్టేయచ్చు. అలాగే కారకో భావనాశాయ అని చెప్పేసి ఆయన జైమిని సూత్రాలు చెప్పినటువంటి సూత్రం కూడా అమలు చేసుకొస్తే విద్యాస్థానంలో శుక్రుడు ఉన్నందు మాత్రాన ఇక్కడ గాన విద్య వస్తుందనే దానికి పరిపూర్ణమైనటువంటి బలయ బలమైనటువంటి ఆధారాలు కనబడట్లా. బుధుడుంటే కనుక జ్యోతిష్ శాస్త్రం వస్తుందన్నాడు. ఇక్కడ శుభగ్రహాలు ఉంటే ఆ భావం పోషింపబడుతుంది, కానీ ఆ యొక్క విద్యలు వస్తాయని చెప్పడానికి ఈయన ఏ ఆధారం చెప్పాడు అనడానికి పరిపూర్ణంగా ఎక్కడ కూడా మనకి సంహితల్లో కానీ, ఆ తర్వాత వివరణాత్మకంగా వచ్చినటువంటి బృహజ్జాతకం ఇట్లాంటి గ్రంథాల్లో కానీ రాసిన దానికి పరిపూర్ణమైనటువంటి ఆధారం కనబడట్లా. ప్రాక్టికల్గా మనం చూస్తే మాత్రం ఈ రిజల్ట్ కనబడుతుంది. ప్రాక్టికల్గా కనబడడం ఏంటి, ఆధారం కనబడకపోవడం ఏంటి, దాని మీద నాకున్న పరిజ్ఞానం నేను మొట్టమొదటి చెప్పాను, మీకు గతంలో కూడా ఒకసారి చెప్పాను. జ్యోతిష్ శాస్త్రం నిత్యం రీసెర్చ్ చేస్తుండగా అప్పుడప్పుడు అప్పుడప్పుడు బయటకు వస్తుంది. ముప్పై సంవత్సరాలుగా ఇలా శోధన చేయగా చేయగా ఎన్నో విశేషాలు బయటకు వచ్చినాయి. దీనికి కూడా ఎక్కడో కారణం దొరుకుతుంది. నాకైతే ఇప్పుడు దొరకలా. దీనికి సరైనటువంటి కారణాన్ని చెప్పిన వాళ్ళు లేరు. అడగ్గా దీని గురించి ఏవేవో చెప్పుకుంటూ వచ్చారు. నేనైతే నాకు కనబడలేదని మీకు స్పష్టంగా చెప్తున్నాను, నేను చెప్పలేనని చెప్తున్నాను. కానీ మిగతా వాళ్ళు మాయ చేసి చెప్తారు, మీరు గమనించుకోవచ్చు అట్లాగా. అందువలన ఇక్కడ ఇది లేదు, ఇది గమనించుకోవచ్చు. అలాగే పంచమంలో రవి కానీ బుధరాహులు కానీ ఉంటే జ్యోతిష్ శాస్త్రం కానీ విషవైద్య శాస్త్రం కానీ అభ్యసించే అవకాశం ఉందంటారు. ఇక్కడ ఈ స్థితి మీద అయిన పాయింట్లు చెప్పుకుంటూ వెళ్ళాడు. ఇక్కడ ఫస్ట్ స్థితి స్థితి అయిపోతే అక్కడున్న గ్రహాలకి జాతక పారిజాతంలో ఉన్న గ్రహాల యొక్క స్థితికి సంబంధించి ఇంకా విశ్లేషణాత్మకమైన పాఠాలు మనం చెప్పుకునే అవకాశం వస్తుంది. అయితే ఇక్కడ పంచమంలో రవికి బుధరాహులకి మరి ఇక్కడ చతుర్థ స్థానానికి సంబంధం ఏమిటి అంటే విద్యాస్థానం చతుర్థ భావం అయినప్పటికీ కూడా మరి పంచమం బుద్ధిస్థానం అయింది. ఇక్కడ విద్యా విషయానికి సంబంధించి వచ్చేసరికి మనం ఎప్పుడూ కూడా ఒక నాలుగు విషయాలను అంశ ప్రస్తావన చేసుకుని వెళ్ళాలి. వాక్ విద్యలుగా మనకి ద్వితీయ స్థానం చెప్పబడింది అనేది బాగా ద్వితీయం ధన వాగ్విత్తం కుటుంబం ధనవేష్మకం సత్యవాచిక వాక్స్థానే యుగ్మం కోశో హిరణ్యకం కర్ణప్రయాణ నేత్రంచ ముఖం దక్షిణ నేత్రకం అంటూ దానికి చెప్పినటువంటి నిఘంటువులు ఏవైతే ఉన్నాయో ఆ నిఘంటువులో ఒక ఉంది. అలాగే ఉత్తరకాలామృతంలో వాగ్విత్తాస్తిక పోషకత్వనఖ సత్యానృతాని సంభోజ్యానుతే అంటూ అందులో కూడా విద్యాస్థానానికి ద్వితీయ స్థానానికి చెప్పుకుంటూ వచ్చాడు. పంచమం బుద్ధిస్థానం, చతుర్థం విద్యాస్థానం, ఇవన్నీ కూడా లాభించాలి, ఇవన్నీ భాగ్యం, వీటి యొక్క ప్రదర్శనతో గౌరవం రావాలంటే ఈ విద్యాస్థానానికి ద్వితీయం, పంచమం, లాభం, భాగ్యం, చతుర్థం ఈ ఐదు స్థానాలని కూడా సమీక్షించుకుంటూ ముందుకు వెళ్ళాలి. లేకపోతే పని అవ్వదు. మీకు గతంలో ఈ యొక్క ధనస్థాన విచారణ దగ్గరికి వచ్చేసరికి చాలా విశేషాలు కొన్ని సూత్రాలు చెప్పుకుంటూ ధనేశో రిపు భావస్థో లాభేష తద్గతో యది ధనావా ధనాయో పాపయుక్తో వా జాతో నిర్ధనయో ఇట్లాంటి శ్లోకాలు కొన్ని చెప్పారని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. అట్లాగే విద్యాస్థానానికి కూడా ఈయన ఏమైనా చెప్పుకుంటూ వచ్చాడంటే కొన్ని కొన్ని విషయాలు మాత్రం చెప్పుకుంటూ వచ్చాడు, అన్నింటినీ కూడా డీటెయిల్గా ఇవ్వలేదు. అయితే ఇక్కడ అనేక రకాలైనటువంటి కళలతో కూడిన విశేషాలని చెప్పుకుంటూ వస్తాడు. ఆ కళలతో కూడుకున్నటువంటి విశేషాలకు వచ్చేసరికి అలాగే కొన్ని కొన్ని ప్రత్యేకంగా ఈ శాస్త్ర విద్యలకు సంబంధించి ఇది బలంగా ఉండాలనే విషయాలు చెప్పుకుంటూ వస్తాడు. వాటి విషయాలని కూడా మనం ఇందులో వరుసలో చెప్పుకుంటూ వెళ్తే కనుక కొంత డీటెయిల్స్గా మనకి వివరాలు తెలిసే అవకాశం వస్తుంది. ద్వితీయంలో రవి రవిబుధులు ఉంటే కనుక జ్యోతిషాస్త్ర జ్యోతిషాస్త్రం తెలిసిన వాడు అవుతాడు. వారికి శని వీక్షణ కనుక ఉంటే గణిత శాస్త్రం కూడా వస్తుంది అని చెప్పాడు. ఇక్కడ గణిత శాస్త్రజ్ఞుడు, జ్యోతిష్ శాస్త్రజ్ఞుడు బుధుడు. సర్వార్థ చింతామణిలో ఈ యొక్క బుధుడు యొక్క విశేషాలు చెప్పుకుంటూ వచ్చి, బుధుడు కనుక వాక్స్థానంలో ఉంటే అతను హాస్యంగా కూడా మాట్లాడే లక్షణాలు ఉంటాయా, అందరినీ మెప్పించే లక్షణాలు అని చెప్పి చెప్పుకుంటూ వస్తాడు. ద్వితీయ స్థౌ రవిబుధో జ్యోతిర్విష విద్యా విశారద తావేవ శని దృష్టౌ వా గణితజ్ఞో భవే నరః. అయితే ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా అమలవుతున్నాయి అమలవుతున్నాయి కానీ దీనికి మూలాధారాలు మనకి ఎవరిని పెద్ద పెద్ద పండితులు ఎవరైనా కానీ ఏదో కారణాలు చెప్తున్నారు. ఆ కారణాలని సంతృప్తికరంగా సాటిస్ఫై చేయలేకపోతున్నారు. కానీ ఈ సూత్రాలు యాజ్ it ఈజ్గా అమలవుతున్నాయి. ఇది మానవత్వం మనం గమనించుకోవాల్సిన అవసరం. ద్వితీయస్థౌ రవికుజో తర్కశాస్త్ర విశారద పంచమస్థౌ మందభాను బుధ వేదాంతసారగ. ద్వితీయంలో రవికుజులుండి తర్కశాస్త్ర పండితుడయ్యే అవకాశం వస్తుంది. పంచమంలో రవి బుధ శనులు ఉంటే కనుక వేదాంత శాస్త్ర విజ్ఞుడయ్యే అవకాశం ఉంది అంటాడు. ఇక్కడ బుధుడితోనే వేదాంత విద్య, శుక్రుడితో వేదాంత విద్య, గురువుతో వేదాంత విద్య, ఇవి మూడు కూడా చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. బుద్ధిస్థానం వేదాంతం అనేది స్వయంగా అనుభవించాలి. అనుభవించిన వాడు చెప్పే మాట వేరు, గర్వంగా ఉంటూ మరి లౌకిక ప్రపంచాన్ని ఎంజాయ్ చేస్తూ వేదాంతం చెప్తే అది అతుకుపడదు. అందువల్ల ఏంటంటే వేదాంతానికి అనుభవం, అనుభవైక వైద్యం అవ్వాలి. ఫస్ట్ వాడు అనుభవించిన తర్వాత వాడు చెప్పాలి. మిగతా అట్లా అక్కర్లా. జ్యోతిష వైద్యశాస్త్రం అనుకోండి, రోగం అనుభవించి రోగంలో లక్షణాలు తెలుసుకుని ఆ తర్వాత వైద్యం చేస్తానంటే అవ్వదు. అప్పుడు ఆ డాక్టర్ గారు ఆయన ముందుగా కాలం చేసే అవకాశం వస్తుంది రోగి కంటే కూడా. ఆ కానీ వేదాంతం అనేది ఉందే, అది చాలా గొప్ప విశేషం. అది ఖచ్చితంగా ఎప్పుడూ కూడా ఆయన అనుభవించాలి. చంద్రస్వరూపం స్ఫుటచక్షుషా స్వేనైవ వేద్యన్నతు పండితేనా అంటాడు వివేక చూడామణిలో శంకరాచార్య స్వామి వారు. ఒరే అబ్బాయి, వేదాంతం చెప్పడం కాదురా నైనా, వేదాంతాన్ని అనుభవించాలి. చంద్రుడిని స్వయంగా చూస్తే వచ్చేటువంటి ఆనందం, ఇది చంద్రుడు అట్లా ఉంటాడు, గుండ్రంగా ఉంటాడు, తెల్లగా ఉంటాడు, ఆహ్లాదంగా ఉంటాడు అని చెప్తే వస్తుందా? రాదు కదా. అలాంటి విశేషాలన్నీ కూడా శంకరులు చెప్పుకుంటూ వస్తారు వేదాంత విద్యంలో. అందుకోసమే అపరోక్షానుభూతి, నిత్యానిత్య వస్తు వివేకం ఇట్లాంటి గ్రంథాలు చదివిన దానికంటే కూడా దాన్ని వర్తమానంలో మన లౌకిక జనంలో అమలు చేస్తే, అమలు చేసిన వాడు వాడు చెప్పేటువంటి వేదాంతం ఖచ్చితంగా వినబుద్ధి అవుతుంది. ఆ స్థాయికి వచ్చిన వాడు ఉపన్యాసం చెప్పడు, ప్రాక్టికల్గా ఏ సందర్భానికి ఆ సందర్భం చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక్కడ మరి రవికుజులు వాక్స్థానంలో ఉంటే తర్క విద్య కానీ తర్కం అనేది వాదించాలి. వాళ్ళ కోర్టులో న్యాయవాదులు కూడా వాక్స్థానంతో రవికుజులు కనుక బలంగా కనుక అనుకూలించి సంబంధం కలిగిన వాళ్ళైతే కనుక కోర్టులో వాదనల్లో లాయర్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పడానికి అవకాశం వస్తుంది. అదొక గొప్ప విశేషం అక్కడ. అందువలన న్యాయ విద్యాభ్యాసం చేస్తాడా, తర్క విద్యాభ్యాసం చేస్తాడా అని చెప్పేదానికంటే కూడా ఆ గ్రహాల యొక్క ప్రభావంగా అతను ఆ యొక్క శాస్త్రాన్ని అమలు చేసి గెలుస్తాడో చెప్పడానికి కూడా ఇక్కడ అవసరం ఉంది. తర్కానికి కూడా అంతే. తర్కం అనేది వాదన చేసుకుంటూ మొదలెడతారు. తాను చెప్పిన మాటని తానే పై చేయిగా చూపించడం కోసం చెప్పి తాను చేసే వాదన తాను గెలవాలి కాబట్టి దానికోసం చేయడానికి రవికుజులు బలం ఉండాలి కాబట్టి ద్వితీయం వాక్స్థానం కాబట్టి వాక్స్థానంలో రవికుజులు ఉంటే కనుక అటువంటి తర్క విద్యలో బాగా లాభించే అవకాశం ఉంటుందనే విశేషాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. బుధ భాను కేంద్ర కోణ లాభస్థౌ గణేశో భవేత్ ద్వితీయస్థో ఇది భృగు కవిత ధర్మమశ్నుతే. రవిబుధులు కలిసి కేంద్ర త్రికోణ లాభాలు అందుకు కనుక ఉంటే వాడు గణకుడవుతాడు అన్నాడు. ఇక్కడ ప్రారంభమైంది. కేంద్ర కోణాలకి విద్యాస్థానానికి సంబంధం ఏమిటి అంటే లగ్నం శరీరం, దీంట్లో ఒక బుద్ధిస్థానం దాగి ఉంది. పంచమం కూడా బుద్ధిస్థానమే. ఈ లగ్నానికి సప్తమంలో ఉన్నా లగ్నంలో ఉన్నా కానీ లగ్నంతో సంబంధం అవుతుంది, బుద్ధి పని చేస్తుంది. అక్కడ బుద్ధి పని చేస్తేనే గణత సంబంధమైనటువంటి విద్యలకి బుధుడు అనుకూలం లభిస్తూనే వస్తుంది. ఆ తర్వాత రవి కూడా ఉండాలన్నాడు. కేంద్ర కోణాల్లో ఏంటంటే పంచమం బుద్ధి. ఇక్కడ చతుర్థంలో ఉన్నటువంటి గ్రహాలు దశమాన్ని చూస్తే దశమంలో ఉన్న గ్రహాలు చతుర్థాన్ని చూస్తాయి. కాబట్టి ఇక్కడ చతుర్థ స్థానం దశమ స్థాన సంబంధాలు కూడా. అందువల్ల కేంద్ర కోణాల్లో తీసుకొచ్చి ఈ యొక్క బుధుడు రవి కనుక ఉంటే వాడికి గణక గణిత విద్య వచ్చే అవకాశం ఉందయ్యా అన్నాడు. అలాగే వ్యాపార సంబంధమైనటువంటి గణితం కూడా దాన్ని తీసుకోవాలి. ఇక్కడ ద్వితీయంలో వాక్స్థానంలో కనుక భృగువు యది ద్వితీయస్థో యది భృగు కవితా ధర్మమశ్నుతే, అతను ఇక్కడ కవితలు రాసేటువంటి పండితుడయ్యే అవకాశం వస్తుంది. అలాగే ఇక్కడ గణితం అనేటువంటి విషయానికి వచ్చి కారణం వ్యాపార సంబంధమైన గణితం ఇవన్నీ కూడా చెప్పుకోవాలి. అలాగే కేంద్ర కోణాల్లో రవికుజు రవి రవిబుధులు ఉండి కేంద్ర కోణాల్లో రవిబుధులు ఉండి వాళ్ళు కనుక లాభంలో ఉన్నా సరే కేంద్ర కోణ లాభాల్లో కనుక రవిబుధులు ఉంటే కనుక అటువంటి వాడిని మనం ఖచ్చితంగా మన వ్యాపార సంబంధమైన విద్యలో గణితం అనేసరికి వ్యాపార సంబంధమైన విద్యలు అంటే ఆడిటింగ్ ఇట్లాంటి వైపు ఐసీడబ్ల్యూ కాస్టింగ్ ఇట్లాంటి వాటికి పంపించేందుకు అవకాశం వస్తుంది. వాడు బాగా సక్సెస్ అయ్యే అవకాశం వస్తుంది. ద్వితీయస్థో యది గురుర్వేదాంగ పారగ స్వచ్ఛ స్వక్షేత్రయుక్తశ్చేత్ భవేదేవ న సంశయ. ద్వితీయందు గురువు కనుక స్వచ్ఛ స్వక్షేత్రాల్లో కనుక ఉంటే వేద వేదాంగాలు అభ్యసించేవాడే ఉన్నాడు. ఏమండి, ఇదే రీతిలో వాక్స్థానం కాబట్టి వేదం చదువుకోవడం అంటే సంగీతం చదువుకోవడం అంటే పాడాలి, వేదం చెప్పాలి నోటితో. ఆ వేద మంత్రాలు పలకాలన్నా సంగీతం పాడాలన్నా కానీ ఆ వాక్స్థానంలో పట్టు కనుక ఉంటేనే అవుతుంది కానీ లేకపోతే అవ్వదు కదా. అందుకోసం వాక్స్థానంతో గుర్తుంది. ఏమండి, మరి అష్టమంలో ఉన్న గురువు కూడా వాక్స్థానం చూస్తారు, అప్పుడు కూడా ఇట్లాంటి వచ్చే అవకాశం ఉన్నాయా అని అడుగుతారేమో. ఇక్కడ స్థితి మీదే చెప్పుకుంటూ వచ్చాడు, యుతి మీద వీక్షణ మీద చెప్పలా. కాబట్టి మనం స్థితిని మాత్రమే మనం ఆధారం చేసుకుని మాట్లాడుకుంటూ వెళ్ళాలి. తద్వారా మనకి కొన్ని విశేషాలు బయటకు వస్తాయి. వాక్స్థానసో వాక్పతిశ్చ కేంద్రకోణేషు సంస్థితౌ సర్వవిద్యా ప్రవీణ స్యాత్ సభా పూజ్యో భవేన్నరః. వాక్స్థానాధిపతి గురుడు కేంద్ర కోణాల్లో ఉండరని అంటే వాక్స్థానాధిపతి మళ్ళీ గురువు ఇద్దరిని కూడా చెప్పాడు ఇక్కడ. కేంద్ర కోణాల్లో కనుక ఉంటే సమస్త విద్యలను అభ్యసించేటువంటి లక్షణాలు కలిగి సభా గౌరవాన్ని పొందేవాడు అవుతాడు అని చెప్పేసి మరి చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడ ఇది కాకుండా సంహికేయ పంచమస్థో గూఢభావార్థవిద్భవేత్, ఈ వాక్యం రాసుకోవాలి. పంచమంలో కనుక రాహు ఉంటే మనం మాట్లాడే వాటిల్లో ఉన్నటువంటి గూఢార్థాలన్నింటినీ కూడా చాలా విపులంగా చెప్పే అవకాశం. పరిశోధకులు, విమర్శకులు, సృష్టి రహస్యాలు చెప్పేవాళ్ళు, జ్ఞానులు, విజ్ఞానులు వీళ్ళందరికీ కూడా పంచమ రాహు ప్రభావం. పంచమంలో రాహు ఉంటే సహజంగా సంతాన విషయంగా ఇబ్బందులు వచ్చే అవకాశం చెప్తూ ఉంటారు. కానీ పంచమంలో రాహు మూలంగా వాడు ఎదుర్కొన్న వాడి మానసిక వ్యవస్థని బాగా స్టడీ చేసే అవకాశం ఉంది. సైక్రియాటిస్టులు క్లిక్ కావాలంటే కనుక సైక్ సైకాలజీ చదువుకోవడం వేరు. సైకాలజీ చదువుకుని వాళ్ళు అమలు చేసేటప్పుడు ఆ సైక్రియాటిస్టులు మనిషి వెళ్ళంగానే వీడు ఏదో చెప్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు వీడు, లేకపోతే నిజం చెప్తున్నాడు, వీడు చెప్పే దాంట్లో నిజం ఉంది, వీడు చెప్పే దాంట్లో అబద్ధం ఉంది అనేటువంటి విశ్లేషణాత్మకమైన బుద్ధిని ప్రదర్శించాలంటే కనుక సైక్రియాటిస్టులకి ఖచ్చితంగా పంచమంలో రాహు కానీ పంచమంలో కేతువు కానీ ఉంటేనే పని అవుతుంది. లేకపోతే అవ్వదు. ఇది తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.